Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. సోమాపురం అనే ఊర్లో శివయ్య అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. ఆయన కొడుకు రాము మహా సోమరి. పెద్దవాడైనా సరే ఏ పని చేయకుండా తిరుగుతుండేవాడు. ఈ విషయంలో శివయ్య అతన్ని ఎన్నోసార్లు మందలించినా పట్టించుకునేవాడు కాదు. చేసేదేమీ లేక శివయ్య బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు సోమాపురానికి కాశీ నుంచి ఒక సాధువు వచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్లి ఊళ్ళోని వాళ్ళంతా ఆశీస్సులు తీసుకుని తమ సమస్యలను చెప్పుకున్నారు. వాళ్లల్లో శివయ్య ఏమీ మాట్లాడకపోయినా దిగులుగా ఉండడం గమనించిన సాధువు దగ్గరికి పిలిచి విషయం కనుక్కున్నాడు. సాయంత్రం గ్రామస్తులతో మాట్లాడేటప్పుడు, ఈ ఊర్లో ఒక బద్ధకస్తుడు ఉన్నాడు. అతని వల్లే ఈ ఊరికి చెడు జరుగుతుంది. వచ్చే గురువారం నాడు అతని ఇంట్లో వాళ్ళు మాయమైపోతారు అని చెప్పాడు. గురువారం వచ్చేసరికి రాము తల్లిదండ్రులు కనిపించలేదు అన్న వార్త ఊరంతా గుప్పుమంది. అంతే, ఇతని వల్లే ఊరికి చెడు జరుగుతుందంటూ అందరూ రాముని దూరం పెట్టారు. ఆయన వాళ్ళు లేకపోవడంతో అన్నం కోసం కూడా అతనికి బాగా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఈ పరిస్థితి భరించలేని రాము స్వామి కాళ్ల మీద పడ్డాడు. తాను ఏ నేరం చేయకపోయినా అందరూ తనని అసహించుకుంటున్నారని బోరుమన్నాడు. అప్పుడు సాధువు, నువ్వు నీ తల్లిదండ్రులను చూసుకోవాల్సిన వయసులో ఏ పని చేయకుండా ఊరికే తిని తిరుగుతూ కాలం గడుపుతున్నావు. నీ బాధ్యతలన్నీ నిర్వర్తించకుండా ఉండటం నేరమే కదా అని అన్నాడు. దీంతో తప్పు తెలుసుకున్న రాము కష్టించి పనిచేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు తల్లిదండ్రులు తనని చూస్తే ఎంతో సంతోషపడతారని అనుకుంటూ ఉండేవాడు. కొన్నాళ్లకు సాధువు మళ్లీ ఆ ఊరొచ్చాడు. అందరితో మాట్లాడుతూ బద్ధకస్తుడు మారిపోవడం వల్ల అతని ఇంట్లో వాళ్ళు తిరిగి వస్తున్నారు అని చెప్పాడు. మర్నాడే రాము తల్లిదండ్రులు ఊళ్ళో అడుగుపెట్టారు. అంతా స్వామి మహిమ అని ఊళ్ళో వాళ్లకు చెప్పిన రాము తల్లిదండ్రులు తమ కొడుకుని మార్చినందుకు ఆ సాధువుకు మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.